గారు కంఠమనేని రవీంద్రరావు గారు అబ్బాయి. ఉన్నాడు ప్రారంభించే ముందు మరో ముఖ్య విశేషం ఏంటంటే, శ్రీశ్రీ సాహిత్య నిధి స్థాపించేటప్పటికీ నాకు కొల్లా రాజమోహన్ గారితో పరిచయం లేదు. అయినా కానీ ఇలా శ్రీశ్రీ మీద ఈ కార్యక్రమాలు అప్పటికే ఆయన విని మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఎన్నో సహకారాలు చేస్తూనే ఉన్నారు. ఈ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడమే కాదు, ఈ పుస్తకానికి ఆర్థిక సహకారం కూడా చేసింది కూడా మీరు
వెనక్కి రండి, వెనక్కి రండి.
ఆర్థిక ఆర్థిక సహకారం అందించడం, తర్వాత ఆయన పరిచయం అయిన తర్వాత ఓ మూడు సార్లు చాలా భారీగానే అని కంఠమనేని ఈ సందర్భంగా మేము అభినందిస్తూ సంతోషం. పది పుస్తకాలు
కామ్రేడ్స్, ఈరోజు శ్రీశ్రీ నూట పద్నాలుగవ జయంతి. అయితే ఈ సంవత్సరానికి ఒక చిన్న ప్రత్యేకత ఉంది. అదేమిటంటే శ్రీశ్రీ దాదాపు పద్నాలుగు కవితలు రాసిన పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం, అంటే ఇవాళ ఈ ఇరవై రెండు వేల ఇరవై నాలుగుకి తొంభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాల క్రితం దాదాపు పద్నాలుగు కవితలు రాశాడు శ్రీశ్రీ. అందులోదే మహాప్రస్థానం కవిత కూడాను. ఇంకా చాలా ఇంకా చాలా ఇంకా పదమూడు కవితలు అదనంగా ఉన్నాయి.
ఇది తొందరగా పూర్తి చేయమంటున్నారు కనుక రెండే మాటలు చెప్పి ముగిస్తాను. పరాజితులు అనే కవితలో మొదటి వాక్యం శ్రీశ్రీ ఇట్లా రాస్తాడు: అలసిన కన్నులు కాంచేదేమిటి, తొలగిన స్వర్గం తొణకిన స్వప్నం అన్నాడు శ్రీశ్రీ. తెలుగులో తొణకిన స్వప్నం అనే పుస్తకం కూడా వచ్చింది. ఏమిటి ఆ తొణకిన స్వప్నం? తెలుగులో వచ్చిన పుస్తకం సోవియట్ యూనియన్ కూలిపోవటం. ఇది కాదు కాదు పుస్తకం వచ్చింది శ్రీశ్రీ శ్రీశ్రీదే శ్రీశ్రీ మాటే శ్రీశ్రీ మాటే పడుతుంది, అది అదే కాదు.
ఇది రాజకీయ ప్రసంగం అని చెప్పి సార్.
ఇది అంటే పరాజితులు గురించి ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రాసిన విషయం అది. అది తర్వాత దాదాపు యాభై వెళ్ళిపోతున్నాం. అయితే దానికి అదే శ్రీశ్రీ ఇంకొక రెండు ఇంకో వేరే కవితలో నిన్న వదలిన పోరాటం నేడు అందుకొనక తప్పదు అన్నాడు. కనుక అనేక పోరాటాలు జరిగినాయి. శ్రీశ్రీ వాటి నుంచి ప్రభావితుడయ్యాడు. దాని నుంచి మనల్ని అందరూ మనలాంటి వాళ్ళందరినూ ప్రభావితులు చేశాడు. అందులో విజయాలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి, వైఫల్యాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ వాటి నుంచి మళ్ళీ మనం స్వీకరించాల్సింది ఏమిటని చెప్పాడు శ్రీశ్రీ అంటే, నిన్న వదలన పోరాటం నేడు అందుకొనక తప్పదు. ఇదే శ్రీశ్రీ సందేశంగా మనం ఈ సందర్భంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని తీసుకుని మనం కొనసాగాలని చెప్పి మీ అందరికీ దృష్టికి తీసుకొస్తాం.